గేదె కోసం గేదె కోసం కష్టపడతా ఉన్నా. దేవుడు ఏం చెప్పాడు? పశువులను మేపమన్నాడు. దేవుడు ఏం చెప్పాడు? పశువులను మేపండి, నేను వాటిని మీకు ఆశీర్వాదకరంగా ఉంచుతాను అన్నాడు. ఆయన మాట నెరవేరుద్ది ఎప్పుడైనా. కాబట్టి మనం ఏం చేయాలి? పశువులకి మేతనియ్యాలి. దేవునికి స్తోత్రం. కానీ ఏంది గేదె పాలు తాగా మనం బతకటం ఏంది? స్వచ్ఛమైన పాలు ఏ రోజుకి ఆ రోజు తాగి మనం బతకటం ఏంది? ఎండిపోయిన గడ్డి తినేమో గేదెలు బతకటం ఏంది? ఏంది ఆశ్చర్యం? ఈ రోజు ఈ రోజు తీసిన పాలు రేపు మనకు ఉపయోగపడాల. అమ్మో వద్దు, ఈ పెరుగు పుల్లంగా ఉంది అయ్యో. మరి గడ్డి, ఎండిపోయిన గడ్డి ఎన్ని సంవత్సరాలు ఉండాలి? మళ్ళీ వామిలో సంవత్సరం అంతా ఉండాలి. మళ్ళీ అది హాయిగా తింటది. ఎండుగడ్డి అయితే యజమానుని గౌరవించి మరీ తింటది. అది పశువుల చేత గడ్డేసైనా గంజేసైనా పని చేయించు. మరి మనం దేవుని సొమ్ము తింటున్నాం, దేవుడిచ్చిన ప్రకృతిలో ఆయన సొమ్ము అంతా తింటున్నాం. మనం కూడా పని చేయాలి. ఈ పని చేయాలా, దేవుని పని కూడా చేయాలి.